Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Welcome to iDream Think Again. ఇవాల్టి మన ప్రోగ్రాంలో గెస్ట్ Vijaya Bangaru గారు, motivational speaker and language trainer. మాట్లాడదాం. నమస్తే అండి, welcome to our studio.
నమస్తే అండి. Thank you.
Vijaya గారు, మనల్ని ఎదుటి వ్యక్తి గౌరవించాలి అని అంటే మన ప్రవర్తన ఎట్లా ఉండాలి?
అంటే గౌరవం అనేది తీసుకు అంటే అడిగితే ఇచ్చేది కాదండి. అంటే ఒక మనిషిని చూడగానే చాలా మర్యాదగా చాలా గౌరవించాలనిపిస్తది. అది ఎప్పు- అంటే మనను ఎదుటి వ్యక్తి మనను గౌరవించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎదుటి వ- ఎదుటి వాళ్ళ విషయాలలో అనవసరమైన జోక్యం అనేది ఉండకూడదు. సో వాళ్ళ గురించి మనం క- తెలిసే తెలియకుండా కామెంట్ చేయకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
చేసుకోకూడదు. ఉమ్, ఉమ్,
ఓకే. దాని తర్వాత ఏంటంటే ఏదైనా ఒక ఒక మనిషి మీకు మీ దగ్గరికి వచ్చి ఏదైనా చెప్పుకు చెప్తే ఫస్ట్ అతను ఏం చెప్తున్నాడో వినాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఉమ్, ఉమ్,
హే నాకు అన్నీ తెలుసు, నాకు తెలుసు అది అలా అంటే కొంతమంది ఏం చేస్తారంటే, ఇప్పుడు సపోజ్ మీరు నా దగ్గరకు వస్తారు, మేడం ఇలా జరిగింది అంటే ఫస్ట్ నేను వినాలి కదా.
ఉమ్, ఉమ్,
వింటే మీరు ఏం చేస్తారంటే నాకు కూడా ఒక ఐడియా వస్తుంది, మీ విషయాలు ఏమిటి అనేది నాకు తెలుస్తుంది. కొంతమంది ఏంటంటే చెప్పగానే కొంచెం మొదలు పెట్టగానే వాళ్ళని ఇంకా చెప్పనియ్యరు అనమాట.
ఉమ్,
చెప్ప అప్పుడు ఇంకా ఏం అంటే నా మీద మీకు ఏం గౌరవం ఉంటుంది చెప్పండి. అంటే నేను నన్ను మీరు గౌరవించాలి అంటే ఫస్ట్ నేను first of all second person చెప్పేది ఎవరైనా సరే ఫస్ట్ పర్సన్ సెకండ్ పర్సన్ చెప్పేది ఫస్ట్ ఓపిక్గా వినాలి, అందులో నిజ నిజాలు ఏమిటో తెలుసుకోవాలి.
ఉమ్,
దాని తర్వాత నీకు తెలిసిందే సలహా ఇవ్వాలి, లేకపోతే బాబు నాకు తెలియదు అంట అంటారు కదా, నువ్వు పెట్టకపోతే పెట్టే ఇల్లు చూపించమంటారు.
ఉమ్,
అంటే మనకు తెలిస్తే మనం చెప్పాలి, చెప్పక తెలియకపోతే బాబు నాకు ఇంతవరకు తెలుసు, అమ్మ నాకు ఇంతవరకే తెలుసు, నీకు కావాలి అంటే ఇదిగో పలానా వాళ్ళు ఉన్నారు, పలానా వాళ్ళ దగ్గరికి అంటే నా మీద మీకు గౌరవం పెరుగుతుంది.
ఉమ్,
నాకేం తెలుసండి నా దగ్గరికి వచ్చావు నన్ను ఎందుకు అడుగుతున్నావు అంటే మీరేం చేస్తారు? ఎవరో చెప్పారు పలానా మేడం దగ్గరికి వెళ్తే, లేకపోతే ఉదయశ్రీ దగ్గరికి వెళ్తే మీకు ఏదో సలహా ఇస్తారండి, తనకు పలాని వాళ్ళు తెలుసు అని అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను నేను వచ్చి మిమ్మల్ని ఉదయశ్రీ మీకు తెలుసా అంటే నాకేం తెలుసండి, మీకు ఎవరు చెప్పారు నాకు తెలుసు అంటే ఇంక నేనేమంటాను కదా, నా మీద మీకు ఏమన్నా గౌరవం ఉంటుందా?
ఉమ్, ఉమ్, ఉమ్. అసలు
అవునా చెప్పారండి వాళ్ళు, వాళ్ళకి అలా అనుకున్నారేమో నాకు తెలియదండి, ఇదిగో పలాని వాళ్ళు నాకు తెలుసు, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, లేకపోతే నాకు తెలియదండి. ఈ లోపల ఏదైనా కనుక్కొని తెలిస్తే మీకు చెప్తాను. అప్పుడు ఎప్పుడు గౌరవిస్తారా లేదా కదా.
ఆబ్వియస్లీ.
అందుకని మనం మాట్లాడే పద్ధతిని బట్టి మనం మా అంటే ఎదుటి వ్యక్తి చెప్పేదాన్ని మనం వినేదాన్ని బట్టి కూడా మనకు గౌరవం ఉంటుంది. సెకండ్ అంటే మన వేషధారణ. సో మన వేషధారణ అనేది ఒక మనిషి మనను గౌరవించాలి అంటే మనను మనం ఎలా ప్రజెంట్ చేసుకుంటున్నాము అనేది కూడా చాలా ఇంపార్టెంట్. నా బట్టలు, నా కంఫర్టు, నేను ఇలాగే ఉంటాను అనంటే అంటే అంటే ఒక ఒక అకేషన్ని బట్టి మనము వెళ్తాం, ఒక పబ్కి వెళ్తారు, ఒక పార్టీకి వెళ్తారు, మీరు వేసుకుంటారు. సరే, మీరు ఏదో వ్రతానికి వెళ్తారు, ఒక పూజకి వెళ్తారు, మీరు వేరేలాగా వెళ్తే ఏమో మీ మీద ఏం గౌరవం పెరుగుతుంది. So dressing also very important. మనను మనము how we are carrying our self అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే అ- అలా అని ఏ మొత్తం ఇట్లా కప్పేసుకొని అలా చెప్పట్లేదండి. అంటే మన వేషధారణ కూడా ఇంపార్టెంట్. సరే, మనం మాట్లాడే పద్ధతి, మనం ఎలా మాట్లాడుతున్నాము, సో ఎంత సౌమ్యంగా మాట్లాడుతున్నాము, ఎదుటివాడు చెప్పేది మనం ఎంత సౌమ్యంగా వింటున్నాము, అతను చెప్పే సమస్యకు మనం ఏమన్నా పరిష్కారం చూపిస్తున్నామా, చూపించకపోతే లేదు బాబు నాకు తెలియదని మర్యాదగా చెప్తున్నామా అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఎవరైనా కొంతమంది ఏం చేస్తారంటే ఏదో ఒక సహాయం కోసం వస్తారు కదా. అంటే జనరల్గా అంటే మనుషుల మెంటాలిటీ ఎలా ఉంటుందంటే ninety nine point nine percent ఒక మనిషిని ఒక మనిషి ఏదైనా సహాయం అడగాలి అంటే తనను తాను చంపుకొని ఇక అవసరం కదా తప్పదు నేను ఇక వీళ్ళని అడగాల్సిందే అన్న పరిస్థితిలోనే మన దగ్గరికి వస్తారు కదా. అంటే ఏదైనా ఫైనాన్షియల్గా కానీ ఇంకా ఏదైనా ఒక మాట సహాయం కానీ కదా. అంటే వాళ్ళు అప్పటికే సగం చచ్చి ఉంటారండి. అంటే ఈ అంటే మామూలుగా అంటే మంచి మనుషులు, మంచి మనస్తత్వం కలగాలి. కొంతమంది అవసరం ఉన్న అవసరం లేక సహాయం అడుగుతారు, డబ్బులు అడుగుతారు, that is different, that is another side of the coin. నేనేం చెప్తున్నానంటే మంచి వాళ్ళు ఒక మనిషి మన దగ్గరికి ఒక సహాయం కోసం వస్- వచ్చారు అంటే ఫస్ట్ వాళ్ళని మనం కించపరచకూడదు. వాళ్ళ లోట్లు పాట్లు, నువ్వేంటే ఇవాళ అడుక్కున్నావు, నీ డబ్బులు నువ్వు ఎందుకు నువ్వు పొదుపు చేసుకోలేదు, నువ్వు అన్ని వేసావు, అదేంటి వేస్ట్ చేసావు, ఇవాళ చూడు అడుక్కుంటున్నావు అంటే అప్పటికే వాళ్ళు చాలా ఉమ్, చాలా దిగజారిపోయి చాలా అంటే బాధతో ఇంకా తప్పదురా బాబు అన్నాడు మన దగ్గరికి వచ్చినప్పుడు. అంటే చెప్పే పద్ధతి కూడా ఉంది. ఎస్, మీరు మీరు చెప్పిన పాయింట్ కరెక్టే, కానీ చెప్పే పద్ధతి ఉంటది కదా. ఆ చెప్పే పద్ధతి చూడా చూసావా ఇంత ఇప్పుడు నువ్వు ఆ, అడగాల్సి వస్తుంది, నువ్వు అడుగుతున్నప్పుడు నాకు తెలుసు నువ్వు ఎంత బాధపడుతూ నన్ను అడుగుతున్నావో, ఇక్కడి నుంచి అయినా కాస్త జాగ్రత్తగా ఉండు, కాస్త పొదుపు చేసుకో, ఓకే, నీ శక్తికి మించి నువ్వు అందరికి సహాయం చేస్తావు, ఇవాళ నువ్వే అడుక్కుంటున్నావు ఉందా,
ఎంత రెస్పెక్ట్ పెరుగుతుంది ఎదుటి పర్సన్ పైన అట్లా మాట్లాడితే.
కదా, ఎంత ఎంత మర్యాదగా ఉంటుంది చెప్పండి. అంటే చెప్పేది కూడా ఏదో తను నన్ను నా దగ్గరికి వచ్చాడు అనేసి ఏ ఏమై అసమానం అడుగుతావు, నీకు ఇదే పని పాట లేదా, నువ్వు ఇవ్వవు, ఇవ్- ఇచ్చేదే ఉండదు, మళ్ళీ అంత చెప్పినా ఇచ్చేది ఉండదు.
ఉమ్, అదే. ఉమ్.
సారీ నువ్వు అడిగావు, నా దగ్గర కూడా ఉంటే తప్పకుండా ఇచ్చేవాడిని, సరే నేను ఎవరైనా ఉంటే నేను కనుక్కొని చెప్తాను, ఇప్పటి నుంచి అయినా సరే నువ్వు జాగ్రత్తగా పెట్టుకో, డబ్బులు ఉంటే జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే మన మాట అండి, మన మాట ఉంటుంది కదా, ఆ మాట అనేది చాలా ఇంపార్టెంట్.
ఉమ్,
ఆ మాట తీరు అంటారు కదా, ఆవిడ మాట తీరు చాలా బాగుంటుందండి అంటారు. ఇంకొకటి ఏంటంటే కొంచెం పెలుసుగా మాట్లాడతారు అంటారు కదా, కో- ద- కర్ర విరిచేసి పొయ్యిలో పెట్టేసినట్టు, అంటే నా- అంటే నేను కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతాను అంటే ఎస్ మాట్లాడాలి, కానీ అది సమయము సందర్భం అనేది ఉంటుందన్నమాట కదా.
కట్టే.
కుండబద్దలు కొట్టినట్టు చెప్ప చెప్పకుండా మాట్లాడాలి. ఎప్పుడు ఆ పరిస్థితిని బట్టి మాట్లాడాలి మనం. అంతేగాని నువ్వు సిగ్గులేదా, నువ్వు అప్పులు చేస్తావు, రోడ్డు ఎప్పుడు చూసినా కూడా అప్పులు చేసుకుంటూ ఉంటావు, ఇవాళ మీ ఆవిడ ఆరోగ్యం అలా అందరిని అడుక్కుంటున్నావు, కుండబద్దలు కొట్టారు. కానీ అతను ఎంత బాధపడుతున్నాడు, అతను తెలిసింది, అయ్యో నేను ఇవాళ పొదుపు చేసుకోలేదు, నేను అందరిని అందుకనే అడుగుతున్నానని మన దగ్గరికి వచ్చినప్పుడు మనం చెప్పే పద్ధతి కూడా ఉంటుందండి. ఒక మనిషి ఒక మనిషిని గౌరవించాలి అంటే ఇవన్నీ కౌంట్ అవుతాయి కదా, అన్ని కౌంట్ అవుతాయి. అంతేగాని మన నోటికి వచ్చినట్టు మనం మాట్లాడేసి ఉచిత సలహాలు ఇచ్చేసి వాళ్ళను కించపరిచేసి వాళ్ళను అవమానిస్తే వాళ్ళను అలాంటి వాళ్ళ మీద గౌరవం ఏం పెరగదండి. అప్పుడు నేనేమంటానంటే, ఉదయశ్రీ దగ్గరికి వెళ్ళానండి, హెల్ప్ చేయలేదు కానీ నాకు చక్కటి మాటలు చెప్పిందండి, ఈసారి నేను జాగ్రత్తగా ఉండాలి, తనకు చేత కాదు లేకపోతే హెల్ప్ చేసేది నేను చెప్తాను, మీ మీరు నాకు నాకు ఇవ్వకపోయినా కదా. అదే ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడారు అనుకోండి, నేనేం గౌరవిస్తాను? సో ఎదుటి మనిషి గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవటం అనేది మన మాట తీరును బట్టి ఉంటుంది.
ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు మనుషులు అట్లా ఉన్నారా? మాట తీరుని వాళ్ళని చూసి ఆ వాళ్ళ ప్రవర్తన గౌరవం ఇచ్చే రోజులు ఉన్నాయా ఇప్పుడు? ఎందుకంటే డబ్బు విలువ ఉంటేనే విలువ ఇస్తున్నారు.
ఉన్నాయి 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 లే
మీకు డబ్బు ఉందనుకోండి, మీతో ఉండే విధానం వేరే ఉంటుంది. నా దగ్గర డబ్బు లేదనుకోండి, నన్ను వాళ్ళు ట్రీట్ చేసే విధానం వేరే ఉంటుంది.
అవును, అది అది అందరూ ఉండరు ఉదయశ్రీ గారు, అందరూ అలా ఉండరండి, అందరూ అలా ఉండరు.
మనుషులు మారిపోయారు కదా.
అంటే ఎదుటి మనిషిని నువ్వు మనిషిగా గుర్తించాలి. వాళ్ళ బట్టలను బట్టి లేకపోతే వాళ్ళు మాట్లాడే పద్ధతిని బట్టి అది అది ఒక రకంగా ఉంటుంది. కానీ అప్పుడే మనకు తెలిసిపోతుందండి. అంటే ఎదుటి మనిషి ఎదుటి మనిషిని వేరే వాళ్ళని గౌరవిస్తున్నారంటే వీళ్ళు డబ్బులకే ప్రాధాన్యత ఇస్తున్నారా లేకపోతే వేషధారణకు ప్రాధాన్యత ఇస్తున్నారా అని అది అది మరి that is another side of the coin. So గౌరవించడము అనేది ఓన్లీ మీ మనస్తత్వాన్ని బట్టి మీ మనిషికే నేను గౌరవిస్తాను అంతే. సో వేషధారణ అనేది అది ఏంటంటే సందర్భాన్ని బట్టి ఉంటుంది అనమాట. దానికి కూడా మీరు అన్నట్టుగా ఎస్, మీరు ఓ డాపు దర్పం చూపించేసి ఏదో ఉన్నవి లేనివి గిల్ట్ నగలన్నీ వేసుకొని పోతే చాలా ఇస్తారు. ఒక ఆవిడ దగ్గర ఏం లేకున్నా చక్కటి ఒక బంగారం గొలుసు వేసుకోపోతే ఈవిడకి ఏమీ లేదనుకోని కూడా నేను చాలాసార్లు కొంతమంది పెళ్ళిళ్ళలో కావాలనండి కొన్ని ఫంక్షన్స్లో పిలిచేసి కావాలని అవమానించిన వాళ్ళని కూడా నేను చూశాను అనమాట. కావాలని అంటే కనీసం భోజనాన్ని భోజనం కూర్చుంటే కూడా ఇక్కడెందుకు నువ్వు వెనక్కి కూర్చో అని కూడా నేను విన్నాను చాలా మటుకు. సో అది చాలా తప్పండి. మనిషికి ఎప్పుడైనా గౌరవం అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఇప్పుడు నువ్వు పిలిస్తేనే వాళ్ళు వచ్చారు కదా, నీకు అంత నీ స్థాయికి తగదు అన్నప్పుడు అసలు నువ్వు పిలవకుండానే ఉండాల్సింది. నువ్వు పిలిచినప్పుడు వాళ్ళ స్థాయి ఏంటో తెలుసు, వాళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్ ఏంటో తెలుసు, వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసు.
కరెక్ట్.
వాళ్ళని పిలిచి నువ్వు అవమానించడం అనేది చాలా తప్పు. ఈ మధ్య నేను కూడా ఇద్దరు ముగ్గురిని చాలా కొన్ని ఫంక్షన్స్ లో చూశానండి. పాపం భోజనం చేస్తూ ఉంటే కూడా లేపేసి, ఇప్పుడు కాదు ఇక్కడ అందరు వేరే వాళ్ళ లైన్, ఇక్కడ కాదు నువ్వు వెనక్కి కూర్చోపో అని కూడా నేను చూశాను. పాపం కళ్ళనీళ్ళు పెట్టుకొని వెళ్ళిపోయారనమాట. అది చాలా తప్పండి. అంటే పిలిచి మనం అవమానించడం అనేది చాలా తప్పు.
చాలా రైట్
అలా ఎప్పుడు కూడా చేయకూడదు మనం అసలు.
రైట్ చాలా మంచి విషయాలు తెలియజేశారు.
Thank you thank you so much.
thank you అండి.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.